Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఒక నోటు గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇది సాధారణ 5 రూపాయల నోటులా ఉంది, కానీ దాని విలువ చాలా ఎక్కువ. మీరు నమ్మలేకపోయే విషయం ఏంటంటే ఈ 5 రూపాయల ట్రాక్టర్ నోటు ఇటీవల వేలంలో 98 లక్షల రూపాయలకు అమ్ముడమైంది. ఈ విషయాన్ని తెలుసుకుని ప్రతి ఒక్కరు ఆశ్చర్యపోతున్నారు. ఈ నోటు భారత్లో 1970 నుంచి 1980 దాకా కొన్ని సంవత్సరాల్లో విడుదలైంది. ఆ సమయంలో వ్యవసాయం మరియు ట్రాక్టర్ రంగానికి సంబంధించిన గుర్తుగా రూపొందించబడింది. నోటు పైన స్పష్టంగా ఒక ట్రాక్టర్ డిజైన్ కనిపిస్తుంది. ఇది అప్పటి వ్యవసాయ యంత్రాల ప్రగతిని సూచిస్తోంది. మరో ప్రత్యేకత ఏంటంటే దీనికి ఉండే సీరియల్ నంబర్లు చాలా అరుదైనవి. కొన్ని సీరియల్ నంబర్లు మాత్రమే వెలువడిన కారణంగా ఈ నోటు ముద్రణ తక్కువ పరిమాణంలో జరిగింది. ఈ కారణం వల్ల ఇది మార్కెట్లో చాలా అరుదైనదిగా మారింది. ఇలా అరుదైన నోటు అంటే కలెక్టర్లు, మదుపర్ల దృష్టిని ఆకర్షిస్తోంది. కొంతమంది వాల్యూమ్ పెరిగిన నోట్లను కొనుగోలు చేసి భవిష్యత్తులో అధిక లాభం కోసం ఇన్వెస్ట్ చేస్తారు. అలాంటి కలెక్టర్ల దృష్టిలో ఈ 5 రూపాయల ట్రాక్టర్ నోటు 98 లక్షల రూపాయలు మార్కెట్ విలువను సాధించింది. మనం అర్థం చేసుకోవాలి, ఈ నోటు చాలా మంచి పరిస్థితిలో ఉండటం కూడా ముఖ్యమే. పాత నోట్లు నష్టపోయి పగిలిపోయి ఉంటే విలువ తగ్గిపోతుంది. కానీ ఈ నోట్ గట్టి కాగితంతో ముద్రించిన రంగులు ఇంకా ప్రస్ఫుటంగా కనిపిస్తాయి. ట్రాక్టర్ డిజైన్ పూర్తిగా క్లీన్గా కనిపిస్తూ నోటు తక్కువ నష్టంతో ఉంది. ఎందుకు ఇంత విలువైనదిగా మారిందో ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా దేశంలో పాత నోట్లకు కొన్ని డిమాండ్స్ ఉంటాయి, కానీ ప్రతి నోటుకు మార్కెట్ లాభం ఉండదు. అయితే ఇది ఒక ప్రత్యేక కాలంలో తక్కువ పరిమాణంలో విడుదలైనదిగా ఉండటం, అటువంటి ప్రత్యేక డిజైన్ ఉండటం వలన విలువ మరింత పెరిగింది. ఈ 5 రూపాయల ట్రాక్టర్ నోట్ మార్కెట్లో ఉన్న అత్యంత అరుదైన నోట్లలో ఒకటి. అందుకే ఇది కొంతమంది నోట్ల కలెక్టర్ల హృదయానికి దగ్గరైంది. ఇటీవల జరిగిన వేలంలో ఇది 98 లక్షల రూపాయలకు అమ్ముడైంది. ఇది మన దేశంలో నోట్ల కలెక్షన్ మార్కెట్కు ఒక పెద్ద రికార్డు కూడా. స్పష్టమైన సందేశం వస్తుంది. మనకు సాధారణంగా పాత నోట్ల గురించి అంతగా తెలియకపోవచ్చు, కానీ వాటి విలువను గుర్తించి సరిగ్గా చూసుకుని సంరక్షించుకోవడం చాలా ముఖ్యం. ఏ చిన్న నోటు అయినా పాతకాలంలో విడుదలై ప్రత్యేక డిజైన్, అరుదైన సీరియల్ నెంబర్ ఉంటే అది ఎంతో విలువైనదిగా మారుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.